హాయ్ నమస్తే అందరికి. ఇక ఈడ పంట పొలాలు చూస్తురా ఎంత పచ్చ పచ్చగా ఉన్నాయి, మళ్ళీ మధ్యలో నీళ్లు ఉన్నాయి. అయితే ఇది వరి చేను. వరి చేనులో వరి నాటు వేస్తారు కదా, ఇప్పుడు వరి నాటు వేస్తున్నారు. సో అది చూస్తున్నాం మనము. ఇదైతే మా అక్క వాళ్ళ చేను. సో మా అక్క వాళ్ళ వీడియో తీసుకొచ్చి ఉండే. ఇక్కడ మనకి వరి ఇవి కనిపిస్తున్నాయి కదా లెఫ్ట్ సైడ్ లో, అవి తీసుకెళ్లి మనకి గుచ్చుతారు. అవి చూద్దాం మనం ఇప్పుడు ఎలా గుచ్చుతున్నారు ఏంది అని చెప్పేసి. అయితే ఇక్కడ మనకి వరి వేసే చేనులో మనకి ట్రాక్టర్ నడుస్తుంది. చూసిరు కదా, పెద్ద పెద్ద పయ్యలు ఉండేసేసి నడుస్తుంది. నార్మల్ గా ట్రాక్టర్స్ వేరే ట్రాక్టర్స్ అయితే చూసినా నేను దగ్గర నుంచి, కానీ ఇదైతే ఫస్ట్ టైం. ఇప్పుడు వరి నాటు వేస్తున్నారు అందరూ. వరి నాటు వేస్తుంటే మనము వంగి వేయాలి కదా, సో చాలా ఓపిక ఉండాలి. సో ఇక్కడ మా అన్నయ్య వచ్చేసి హాయ్ చెప్పేస్తున్నారు, మీరందరూ కూడా హాయ్ చెప్పేసేయండి. అయితే ఆ వరి మూటల్లాగా కట్టి పెడతారు కదా, అందులో నుంచి ఒక్కొక్కటి తీసి కొంచెం కొంచెం దూరంలో నాటుతూ ఉంటారు. వాటికి మనకి ఒక్కొక్క దానికి వడ్లు వస్తాయి. రైతులు ఇంత కష్టపడి చేస్తేనే ఆ వరి అనేది కొన్ని నెలలకి చేతికొస్తుంది. ఆ తర్వాత వడ్లు తయారైతాయి, వడ్ల తర్వాత బియ్యం తయారైతాయి. సో అంత కష్టపడతారు. కానీ మనం మాత్రం షాప్ పోయి కొనుక్కొచ్చుకొని తింటాము, అది ఎక్కువైంది అనేసి పడేస్తుంటారు. సో అట్లా పడేయకుండా ఉండాలి. మా ఇంట్లో అయితే బియ్యానికి చాలా వాల్యూ ఇస్తాము, అస్సలు పడేయము అన్నం అయితే. నేను వీడియో చూసే వాళ్ళందరికీ కూడా చెప్తున్నా. ఇక్కడ చూడండి, ఒక టూ మంత్స్ కి ఇక్కడ పక్కకు కనిపిస్తుంది కదా మనకి వరి చేను, సేమ్ చేను మందు కొడుతున్నాం ఇప్పుడు. సో మందు ఏమేమి వేస్తున్నారు, ఎలా కలుపుతున్నారు అనేది చూసేద్దాం. ఇక్కడ మందు ప్యాకెట్లు ఉంటాయి కదా, మనమే పెస్టిసైడ్స్ లాగా ఇట్లా కొడుతుంటారు కొంచెం పెరిగిన తర్వాత. ఇప్పుడు ఫస్ట్ కొన్ని నీళ్లు పోసిన తర్వాత అందులో మనము ఈ మందుని కలుపుతాము, పురుగుల మందు, పురుగు పట్టకుండా ఉండడానికి. ఇప్పుడు ఒక ప్యాకెట్ ఆల్రెడీ వేసేసినాం కదా, అందులో వాటర్ పోసి క్లీన్ చేసి వేసేస్తున్నారు. దాని తర్వాత ఇంకో ప్యాకెట్, ఈ రెండు కలిపేసేసి మనము ఇప్పుడు దానికి మందు తయారు చేస్తున్నాము, పురుగుల మందు. అది కొడితేనే మనకి అదేంటి పురుగులు పట్టకుండా ఉంటాయి అన్నమాట వరికి. సో వాటర్ కలిపేసేసి మంచిగా దాన్ని మిక్స్ చేసుకోవాలి. మనం ఆమ్లెట్ వేసుకుని మిక్స్ మిక్స్ చేసుకుంటాం కదా, అట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంత గడ్డలు గడ్డలు ఉండొద్దు మరి. దీన్ని ఇది ఉంది కదా, ఇది ఏంటి అంటే మందు కొట్టే మెషిన్. దీంతో అయితే మా చిన్న ఉన్నప్పుడు మా అన్న సున్నం కూడా వేస్తుండే ఇంట్లో. అంటే అందులో సున్నం నీళ్ళు కలిపేసి స్ప్రే కొట్టేసి మంచిగా పడిపోతుంది అనమాట పెయింట్. ఇప్పుడు మనం బకెట్లో కలిపిన మందు ఉంది కదా, ఇంకా అందులో అయితే రెండు బిందెల నీళ్ళు అయితే పట్టినాయి మొత్తం మందు కొట్టడానికి చేనికి. ఇప్పుడు దీన్ని వెనకాల వీపుకేసుకొని మందు కొట్టేసేయడమే. మందు కొట్టడం అంటే చాలా పెద్ద టాస్క్. అంటే మంచిగా మన బురదలో కాలు పెట్టేసి, అంటే వరి చేనులో మొత్తం బురద బురద ఉంటది కదా, అయితే ఆ వరి ఉంది కదా, దానికి అసలు తొక్కకుండా పక్క నుంచి వెళ్తూ చాలా జాగ్రత్తగా కొట్టాలన్నమాట మందు.
అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, కెమెరాలో క్యాప్చర్ అయ్యిండ్రు. తాటి చెట్టు మీద కళ్ళు తీస్తున్నారు అనమాట. కళ్ళు తీసి దిగుతున్నారు. కళ్ళు ఇలా ఈ కళ్ళు అయితే చాలా హెల్త్ కూడా మంచిదంట. నీర కళ్ళు అంటారు. పొద్దు పొద్దున తీసేసింది, తీయగా ఉంటది, మనకి కొబ్బరి నీళ్ళలా ఉంటదంట. సో హెల్త్ కి కూడా మంచిది అంటారు. మనకి స్టోన్స్ వస్తాయి అంటారు కదా, వాళ్ళైతే బాగా మార్నింగ్ మార్నింగ్ తాగాలి అని చెప్తుంటారు ఊర్లలో అయితే. సో ఆయన అయితే చాలా నెమ్మదిగా కిందికి దిగిపోతున్నారు. ఇంకా కళ్ళు తీసుకొని వెనకాల ఉట్టి కనిపిస్తుంది కదా మనకి దిగుతుంటే, అందులోనే కళ్ళు ఉంటది. సో అదనమాట. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయరు. అట్లనే అసలు గంట కొట్టుడు మర్చిపోకండి.